ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. ప్రయాణకాలే మనసాఽచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ముందర శ్లోకంలో చెప్పినట్లుగా ధ్యేయ వస్తువైనటువంటి భగవంతుడిపై నమ్మకం కలగాలంటే ఆ పరమాత్మ యొక్క లక్షణాలు తెలుసుకోవాలని చెప్పి భగవంతుని యొక్క 8 లక్షణాలను తెలియచేయడం జరిగింది. ఈ ప్రకారంగా ఇటువంటి లక్షణాలతో కూడినటువంటి పరమాత్మని అంత్యకాలమునందు మనిషి ఏకాగ్రచిత్తుడై భక్తిభావంతో నిరంతరము చింతన చేయాలి. అంత్యకాలానికే చివరి ప్రయాణము అనే పేరు కూడా పెట్టారు కనుక అటువంటి ప్రయాణానికి కావలసినటువంటి వస్తువులని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అటువంటి స్థితిలో భగవంతుణ్ణి భక్తితో యోగ బలం చేత దృష్టిని భూమధ్యమును నిలిపి నిశ్చలమైన మనస్సుతో పైన చెప్పబడిన లక్షణాలతో ధ్యానించాలి. ఇక్కడ భక్తి యోగము అని రెండూ చెప్పబడ్డాయి. అంటే రెండూ కూడా ధ్యాన యోగికి చాలా అవసరం. అహంకారం పోవటానికి, భగవంతుడి యొక్క అనుగ్రహం సంపాదించడానికి భక్తి భావం చాలా అవసరం. అలాగే మనస్సు ఏకాగ్రతతో ఉండాలంటే ఇంద్రియ నిగ్రహం ఉండాలి. ఎందుకంటే చపల లేదా చంచల మనస్సు పరమాత్మని గ్రహించదు. ఈ ప్రకారం భగవద్ధ్యానం అంత్యకాలమున కూడా చేయాలి అని చెప్పిన ఉత్తమ సంస్కారం కోసం జీవితకాలం అంతా ఆ విధంగా అభ్యాసం చేయాలి. లేకపోతే ఈ యోగ బలం అకస్మాత్తుగా జీవితం చివరిలో ఎలా వస్తుంది? ముందరంతా అలవాటు ఉంటే అప్పుడు చేయడానికి వస్తుంది. అసలు ముందర జీవితంలో ఎప్పుడూ కూడా ఒక భగవంతుడు, ధ్యానము, భక్తి, పూజ ఏమీ లేకపోతే ఒకేసారి అకస్మాత్తుగా చిట్ట చివరిలో ఏ రకంగా వస్తుంది? కనుక అకస్మాత్తుగా చివరిలో రాదు. కనుక జీవితకాలం అంతా కూడా పరాత్పరుని నిశ్చల మనస్సుతో భక్తి భావంతో ఎల్లప్పుడూ స్మరిస్తూనే ఉండాలి. దానికి ఫలితం సాక్షాత్తు మోక్షమే, భగవంతునిలో ఐక్యమే. కనుక చిన్న చిన్న ప్రాపంచిక ఫలితాల కోసం రాత్రి పగలు నిరంతరం శ్రమించేటువంటి వాళ్ళు వాటి మీద దృష్టి తగ్గించి భగవంతుని మీద ఇటువంటి పరమాత్మ యందు దృష్టిని పెట్టినట్లయితే ఆ పరమాత్మ పదవిని పొందడం ఏమాత్రము కష్టం కాదు. జై గురుదత్త.